Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లోనే వచ్చేసి 2 types of Rolling ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. రోలింగ్స్లో వచ్చేసి 2 టైప్స్ అయితే ఉంటాయి అన్నమాట. అసలు ఆ రెండు దేనికి యూజ్ అవుతాయి, ఎక్కడ యూజ్ చేయాలన్నది ఈరోజు ఈ వీడియోలోనైతే మాత్రం కంప్లీట్గా మీతో షేర్ చేసుకుంటాను. అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నారో ఈ యొక్క ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ అంటే పోగుల్లాగా అయితే వచ్చేస్తాయి కదా, ఆ ఎక్స్ట్రా ఉన్నటువంటి పోగులన్నింటినీ కూడా మీరు వచ్చేసి నీట్గా అనేది సిజర్తోనైతే మాత్రం నీట్గా అయితే మాత్రం ఒక లెవెల్గా అయితే మాత్రం కటింగ్ చేసుకోండి. ఏవైనా పోగులు కానీ ఏవైనా వచ్చేస్తే Rolling చేసేటప్పుడు ఏమవుతుందంటే మనకి రోలింగ్లోనే అన్నది వెళ్ళిపోయి చిక్కు పడిపోతుంది. అలాగే కొన్నిసార్లు ఏంటంటే స్టక్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే దానికి తోడు వచ్చేసి మనం కుట్టిన తర్వాత సైడ్న వచ్చేసి Rolling సైడ్న వచ్చేసి పోగులు పోగుల్లాగా అసహ్యంగా అనేది కనిపిస్తుంది. ఈ ప్రాబ్లం ఉండకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సైడ్స్ అనేది కటింగ్ అయితే మాత్రం చేసుకోండి. ఈ రోలింగ్లో కూడా 2 types ఉంటాయి, అది నేను మీతో షేర్ చేసుకుంటాను. డౌట్ అయితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దాని గురించి అని చెప్పేసి స్టార్టింగ్ వచ్చేసి నేను పాదాన్ని లేపి అనేది stitching అయితే కొంచెం అన్నది చేశాను అనమాట. ఒక 2-3 సెంటీమీటర్స్కి కొంచెం ముందుకైతే మాత్రం కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత నేనైతే మాత్రం పాదాన్ని పైకి లేపుకుంటున్నాను. దాని గురించి అని చెప్పేసి మీరు చూసుకున్నట్టయితే సూది ఉంటుంది కదండి, సూది ఏదైతే ఉంటుందో ఈ యొక్క సూది అయితే మాత్రం మీరు కిందన పెట్టి లాగితే థ్రెడ్ అనేది టైట్గా వస్తుంది. ఏదైతే సూది ఉంటుందో ఈ యొక్క సూదిని పైకి పెట్టి కానీ మీరు అన్నారు అంటే అక్కడ చూడండి, అక్కడ చూపిస్తున్నాను కదా వేలు, అది పైకి కానీ ఉంటే మీకు థ్రెడ్ అనేది మీకు చాలా లూజ్గా అయితే మాత్రం వస్తుందన్నమాట. సో థ్రెడ్ అనేది ఈ విధంగా అయితే మాత్రం లాగండి, అప్పుడు మీకు లూజ్గా అయితే వస్తుంది. అలాగే పాదం సైడ్ నుంచి అయితే తీయండి, చిక్కు లేకుండా అయితే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఆ యొక్క థ్రెడ్ని కొంచెం ఎక్కువ ఉండేలాగైతే మాత్రం చూసుకోండి. సెంటర్లోకి అయితే మాత్రం ఫ్యాబ్రిక్ని అయితే మాత్రం పెడుతున్నాను. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఫ్యాబ్రిక్ వచ్చేసి పాప్లైన్ ఫ్యాబ్రిక్ని అయితే తీసుకున్నాను అనమాట. అసలు ఎందుకు నేను థ్రెడ్ ఎక్కువ తీసుకోమన్నానంటే మనం Rolling చేసేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి లాగడానికి మీకు కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా లాగడం వల్ల Rolling కూడా మీకు వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా థ్రెడ్ని పట్టుకొని నేను బ్యాక్ సైడ్కి అయితే మాత్రం లాగుతున్నాను. లాగడం వల్ల వచ్చేసి మనకి ఏదైతే ఉంటుందో Rolling అన్నది చాలా బాగా అయితే మాత్రం వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారంటే మరీ దగ్గరికి అయితే కట్ చేయకూడదు. ఇండస్ట్రియల్ మిషన్స్కి బాగా దగ్గరగా కట్ చేస్తే థ్రెడ్ అన్నది ఊడిపోతుంది అనమాట. అందు గురించి అని చెప్పేసి కొంచెం థ్రెడ్ ఎక్కువగానే ఉండే విధంగా అయితే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే మాత్రం నీట్గా అన్నది కటింగ్ అయితే మాత్రం చేసుకోవాలి అనమాట. ఎక్స్ట్రాస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు థ్రెడ్స్ అనేది కట్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ అయితే మాత్రం వస్తుంది. లాస్ట్లో కట్ చేద్దాము అనుకుంటే అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. చూసారు కదా, ఇది వచ్చేసి నెంబర్ 1 Rolling అనమాట, ఫస్ట్ అనమాట ఇది. సెకండ్ వచ్చేసి మనం ఏం చేస్తామంటే ఆ యొక్క ఫ్యాబ్రిక్లోనే నేను సైడ్ అన్నది చూపిస్తున్నాను. దీన్ని కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకుంటాము. ఆ తర్వాత వచ్చేసి ఒక మడత అయితే మాత్రం ఈ విధంగా అయితే మాత్రం పెట్టుకుంటాము.
పెట్టుకున్న తర్వాత సేమ్ అదే ప్రాసెస్లో అన్నది మళ్ళీ అయితే మాత్రం స్టిచ్చింగ్ అయితే మాత్రం చేస్తాము. ఒక 3 సెంటీమీటర్స్ వరకు కొంచెం ముందుకైతే మాత్రం కుట్టుకుంటామండి. కుట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ అయితే మాత్రం అవుతుంది. బట్ ఏంటి అంటే అక్కడ సింగిల్గా అయితే మాత్రం మనం డైరెక్ట్గా అయితే ఫ్యాబ్రిక్ని పెట్టేసాం. ఇక్కడ వచ్చేసి మనం ఏం చేసామంటే ఒక ఫ్యాబ్రిక్ని వచ్చేసి ఒక చిన్న మడత పెట్టి పెట్టాం. ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్రోకెట్కి కానీ బెనారస్కి కానీ అలాంటి వాటికి పోగులు అయితే మాత్రం వచ్చేస్తాయి కదండి. అలాంటి పోగులు కానీ ఏమీ కూడా రాకుండా అయితే మాత్రం ఉంటాయి అన్నమాట. ఫస్ట్ కుట్టిన విధంగా కానీ కుడితే మనకి ఎక్స్ట్రాగా ఏవైనా పోగులు కానీ ఏవైనా సరే వచ్చేసినవి ఉంటే మాత్రం వాష్ చేసే కొద్ది పోగుల్లాగా అయితే మాత్రం వచ్చేస్తాయి అన్నమాట. సో మనం ఇది ఒకటి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా మనం అన్నది Rolling చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా మీదట బ్రోకెట్ కానీ పట్టు కానీ లేదంటే బెనారస్ కానీ ఇటువంటివి ఏవి కూడా పోగులు రాకుండా అయితే మాత్రం ఉంటుంది. నీట్ ఫినిషింగ్గా కూడా కనిపిస్తుంది. చాలా పర్ఫెక్ట్గా కూడా Rolling అయితే మాత్రం వస్తుందన్నమాట. మెయిన్ వచ్చేసి పోగులు ఊడిపోతాయి అనుకున్న వాటికైతే ఇది బాగుంటుంది. బట్ ఏంటంటే దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం లావుగా అయితే మాత్రం వస్తుంది. కొంతమంది లావు ఇష్టపడతారు, కొంతమంది సన్నం ఇష్టపడతారు. అలాగే ఇది కుట్టేటప్పుడు ఏంటి అంటే కొంచెం ఫ్యాబ్రిక్ని సైడ్ను అన్నది లావుగా రాకుండా ఉండడం గురించి అని చెప్పేసి ఫ్యాబ్రిక్ని మనం సరి చేసుకుంటూ అయితే Rolling అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదండి డిఫరెన్స్ దానికి దీనికి. ఇది సన్నంగా ఉంది, అలాగే ఇది వచ్చేసి లావుగా అయితే మాత్రం ఉంది. ఈ రెండింటికి డిఫరెన్స్ అదే అనమాట. బట్ ఏంటంటే లావుగా ఉన్నదైతే మాత్రం పట్టు వాటికి మళ్ళీ వచ్చేసి బెనారస్కి బాగుంటుంది. ఇది వచ్చేసి ఏవైతే పోగులు రావో అటువంటి వాటికైతే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీకు ఎవరికి Rolling సన్నంగా ఇష్టమైతే సన్నంగా వేసుకోండి, లావు కావాలంటే లావుగా వేసుకోండి. బట్ ఏంటి అంటే మనం ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నామో ఆ యొక్క ఫ్యాబ్రిక్కి తగ్గట్టుగా అయితే Rolling అయితే మాత్రం చేయాలి. పీసులు వచ్చిన దానిలాగైతే సెకండ్ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. పీసులు రావు అనుకుంటే ఫస్ట్ ప్రొసీజర్ అయితే మాత్రం ఫాలో అవ్వండి. సన్నంగా ఇష్టపడే వాళ్ళు కూడా ఫస్ట్ ప్రొసీజర్ని అయితే మాత్రం ఫాలో అవ్వండి. ఈ ఫస్ట్ ప్రొసీజర్లో ఏంటంటే థ్రెడ్స్ అన్నది కనిపిస్తుంది అసహ్యంగా. సెకండ్ ప్రొసీజర్లోని థ్రెడ్స్ కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thanks for watching friends. Bye.